Praise the Lord. ముందు వీడియో పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ 33వ కీర్తన ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చెప్పేవాడు ఆయన. 33వ కీర్తనలో 8వ వచనం నుంచి చదువుతున్నాను. లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలిపవలెను, భూలోక నివాసులందరూ ఆయనను వెతకవలెను. చూసారా, ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయభక్తులు నిలపవలెను, భయము భక్తి ఉండాలి. అలాగే ఆయనకు నేను భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను, అంటే వెతకవలెను. ఖచ్చితంగా ఆయన ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. నిజమైన దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలి. అన్వేషించండి. ఏ గ్రంథం చదివినా పరిశుద్ధుడయ్యే దేవుడు ఉండాలి, పాపము లేని దేవుడిగా ఉండాలి. నిన్ను రక్షించేవాడుగా, నిన్ను కాపాడేవాడుగా, ఒక దినము నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇచ్చే దేవుడుగా, ఆయన పరిశుద్ధమైన దేవుడుగా ఉండాలి. ఇక 33వ కీర్తన 9వ వచనం నుంచి చదువుతున్నాను, శ్రద్ధ కలిగి అందరూ వినండి. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడును. దేవుడికి స్తోత్రం. దేవుడు ఒక్కడే నిన్ను నన్ను స్థిరపరచగలడు, మీ అక్కర్లన్నీ తీర్చగలడు. అందుకే మత్తయి 6:8 చెప్తుంది, మీ అక్కర్లన్నీ నేను ఎరిగిన వాడిని, మీ అక్కర్లన్నీ తీర్చేవాడిగా ఉన్నాను. అదే మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 నుంచి చదువుతా, ఆయన రాజ్యాన్ని వెతికిన వారికి ఖచ్చితంగా లోటు ఉండదు. దేవునికి దగ్గరగా ఉంటే సదాకాలం మనతో ఉంటాడు, మరణం వరకు నడిపిస్తాడు. దేవునికి దూరంగా ఉంటే నువ్వేమి సాధించగలవు? ఏమీ సాధించలేవు. ఇక్కడ 10వ వచనం, అన్యజనులను చూడండి, అన్యజనముల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును. చూసారా, అన్యజనులు ఆలోచనలు వ్యర్థపరుస్తాడు. ఎందుకంటే ఒక దినం మీరు తెలుసుకుంటారు, నేను ఒక్కనకప్పుడు అన్యజనులుగా ఉన్నాను, అన్యజనుడుగా ఉన్నాను, నా ఆలోచనలన్నీ వ్యర్థపరిచాడు. దీన్ని నేను ఎంతకాలం నేను తప్పు చేశానా, నిజమైన దేవుణ్ణి వెతకలేదా, వ్యర్థపరచును. జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా జయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాధ్యముగా ఏర్పరచుకున్న వారు ధన్యులు.
చూసారా, ఎవరైతే దేవుడు యేసు ప్రభు అని మీరు తెలుసుకుంటారో, తండ్రి అనే యెహోవా, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఒక్కడే అని, తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో బ్యాప్టిజం అని యేసు ప్రభు వారు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో 18 నుంచి 20 వచనాలు చెప్పి సదాకాలం మీతో ఉంటానని చెప్పాడు. ఇక్కడ క్లియర్గా ఉంది 12వ వచనం, యెహోవా తనకు దేవుడు గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాధ్యముగా ఏర్పరచుకొనును వారు ధన్యులు. 13వ వచనం చదివితే 33వ కీర్తన 13వ వచనం, యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు, తనను నివాస స్థలములో నుండి భూలోక నివాసుల వైపు, నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములు ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నిటికీ విచారించేవాడు, వారిని దర్శించేవాడు. దేవుడికి స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్కరిని దర్శిస్తాడు. మంచివాడు పరలోక రాజ్యంలో ఉంటాడు, ఇది వాస్తవము. ప్రతి ఒక్కరిని కూడా దర్శిస్తాడు. సువార్త రూపంలో నీ ఇంటి ముందుకు వస్తున్నాడు. మీ ఇంటి పక్కన చర్చి రూపంలో మైక్ ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఒక సేవకుడో భక్తుడో మీ ఇంటికి వచ్చి దేవుని కోసం చెప్తున్నాడు, అమ్మా నీ భర్త తాగుతున్నాడా, నువ్వు ఎన్ని మందులు వాడినా, ఎన్ని రకాల వైద్యాలు తీసుకెళ్ళినా, ఎన్ని రకాల తావీజులు కట్టినా మారడు. ఇదిగో ఒక్కసారి మీ స్థానిక పాస్టర్ గారితో ప్రార్థన చేయించుకోండి, ఆయన ఒక్కడే విడుదలిస్తాడు అని కొన్ని సాక్ష్యాలు కూడా చెప్తున్నారు. కనకప్పుడు త్రాగుబోతుగా ఉన్న దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు రోజుకో ఫుల్ బాటిల్ తాగేవాడు. అమ్మా యేసు ప్రభు వారే మానిపించారమ్మా, నమ్మండి అని చెప్పారనుకోండి. ఆ దుర్గా మల్లికార్జున అలియాస్ మల్లిబాబు నేనే, రోజుకి ఫుల్ పైనే. ఈరోజు ఆయన ఒక్కడే నన్ను రక్షించాడు. ఇది వాస్తవం. మీరు తెలుసుకుంటే మీరు ధన్యులవుతారు. ఎవరైతే సువార్త ప్రకటిస్తున్నారో విని ఒక్కసారి వెళ్ళి ప్రయత్నించండి. మీ సమస్యలు ఏమైనా, నీ కొడుకు నీ మాట వినకపోయినా, నీ కూతురు నీ మాట వినకపోయినా. మొన్నటి దినము నాకు చిన్నప్పుడు ఫ్రెండ్ పాపం, ఇద్దరు కొడుకులు ఒక కూతురు, కొడుకులు ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యే, కూతురికి దగ్గర దగ్గర 30 సంవత్సరాల దగ్గర వచ్చేసాయి. పెళ్లి చేసుకొని చేసుకొని అంటుందంట. చాలా బాధపడుతున్నాడు తండ్రి. అనేక రకాలుగా చాలా చోట్ల వెళ్ళాడు, ప్రయత్నించాడు, తావీజులు కట్టించాడు, ప్రయోజనం లేదు, చేసుకోను అంటుందంట. నేను ఒకటే చెప్పాను, వెళ్ళి సువార్త చెప్పాను, ఖచ్చితంగా దేవుడు కృపలో నువ్వు సేవకులు పిలిపించి మీ ఇంట్లో క్రోకుడికి పెట్టుకొని ప్రార్థన చేయించు ఆ బిడ్డకి, ఖచ్చితంగా దేవుడు ఆ అమ్మాయి హృదయాన్ని తెరుస్తాడు.
చిన్న వయసే కదా, ఖచ్చితంగా భయపడొద్దు. దేవుడి దగ్గరికి వెళ్ళి యేసయ్య ఒక్కడే కార్యం చేయగలడు. ఆశ్చర్యమైన కార్యాలు. మీరు 136వ కీర్తన చదువుకోండి. ఆయన దయాళుడుగా ఉన్నాడు, ఆశ్చర్య కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. 136వ కీర్తన మొట్టమొదటి వచనము 4వ వచనం ప్రకారం ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో జరగాలంటే యేసు దగ్గరికి రావాలి. నీ పిల్లల బ్రతుకు మారాలన్నా, నీ పిల్లలు నిన్ను ప్రేమించాలన్నా, నీ భర్త నిన్ను ప్రేమించాలన్నా, చాలామంది భార్యలు భర్తల మీద గయ్యాలలా పడిపోతున్నారు, ఆమె మారాలన్నా, మీ రక్త సంబంధికులు మీకు శత్రువులుగా ఉన్న, చుట్టుపక్కల వాళ్ళు శత్రువులుగా ఉన్న వారు మనసు మారాలన్నా ఒక్క యేసు ప్రభు ఒక్కడే మార్చగలడు. శత్రువులను మిత్రువులుగా చేసేవాడిగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం. నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. నెక్స్ట్ వీడియో కూడా వినండి. ఖచ్చితంగా దేవుడు గొప్పవాడు.